మూగ మనసులు పార్ట్ 8 రచన మీనా కుమారి గారు. మంచం మీద పడుకున్న గౌతమ్ నందకు నిద్రపట్టలేదు. ఒక్కసారి గతం వైపు వెళ్ళింది ఆలోచనలు. మొట్టమొదటిసారి మాన్వితాని చూసినప్పుడు ఆడవాళ్ళు ఇంత అందంగా ఉంటారా అని ఆ వయసులోనే అనిపించింది. ముఖ్యంగా ఆ నవ్వు, మలినం లేని ఆ నవ్వు, మనసున్న మనసుని కట్టిపడేసే ఆ నవ్వు. టూర్ వెళ్ళేటప్పుడు బస్ యాక్సిడెంట్ అయిన తర్వాత తనకి కాస్త గాయాలయ్యాయి. అప్పుడు డాక్టర్ స్టూడెంట్గా ఉన్న గౌతమ్ నంద శుభ్రంగా క్లీన్ చేసి కట్టు కట్టాడు కాళ్ళకి చేతులకి. ఒక అమ్మాయి ఇరుక్కుపోతే బలవంతంగా లాగేటప్పుడు ఆ గాజు పెంకులు గుచ్చుకుపోయాయి మాన్వితాకు. ఆ రోజు తను ఆమెకు డ్రెస్సింగ్ చేసేటప్పుడు ఆమె చూపుల్లో ఒక అందమైన భావన, ఆ భావనలో ప్రేమే కనిపించింది గౌతమ్ నందాకు. కానీ అమెరికా వెళ్ళాక తను అలా ఎలా పెళ్లి చేసుకుందో అర్థం కాలేదు. ఆమె ఇండియాలో డాక్టర్ కోర్స్ థర్డ్ ఇయర్ చదివేటప్పుడు తను అమెరికా వెళ్ళాడు. తను తీసుకున్న ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ కోసం 2 ఏళ్ళు అక్కడే ఉన్నాడు. అలా వెళ్ళినప్పుడు గౌతమ్ మనసంతా మాన్విత దగ్గరే ఉండేది. అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండేది. తనకి బర్త్డే విషెస్ చెప్పేవాడు గౌతమ్. నోరు తెరిచి తన మనసులో మాట తాను చెప్పలేకపోయాడు. కానీ ఆమె కళ్ళల్లో తనపై ఉన్న ప్రేమను తెలుసుకోలేనంత పిచ్చివాడిని కాదు. అలా ఆలోచిస్తూ ఉండగా అమెరికాలో తన ఫ్రెండ్ జోసెఫ్ ఫోన్ చేశాడు. ఈ నెంబర్ ఎవరిదిరా అని అడిగాడు గౌతమ్ నంద. వేరే నెంబర్ తీసుకున్నానులే అని చెప్పాడు జోసెఫ్. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి నందా అన్నాడు జోసెఫ్. ఏంటి ఈ మధ్య ఫోన్ కూడా చేయడం లేదు, ఎందుకు అన్నాడు నవ్వుతూ గౌతమ్ నంద. నందా ఒకసారి నేను చెప్పే మాటలు విను అంటూ జోసెఫ్ కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాడు గౌతమ్ నందాకు. నిజంగా అన్నాడు ఆశ్చర్యంగా గౌతమ్ నంద. అవునురా, అక్కడ నేనే కదా ఉండేది, అందుకే నాకు నిజం తెలుసు అన్నాడు జోసెఫ్. ఓకే అన్నాడు గౌతమ్. సరే ఉంటాను, నాకు పని ఉంది అంటూ పెట్టేశాడు జోసెఫ్. గౌతమ్ మనసులో ఎన్నో సందేహాలు. జోసెఫ్ చెప్పిన మాటలు మనసుకు ఊరట కలిగించాయి. పైకి లేచాడు గౌతమ్ నంద. మాన్విత గదిలోకి వచ్చాడు. గౌతమ్ తన దగ్గర ఉన్న కీతో తీశాడు డోర్. నందిని సిస్టర్ నిద్రపోతుంది. మాన్విత వైపు చూశాడు. కళ నిజమా అనుకుంటూ ఆమె వైపు అలాగే ఆనందంగా చూస్తూ ఉన్నాడు గౌతమ్ నంద. బొమ్మలన్నీ చుట్టూ వేసుకొని వాటి మధ్యన ప్రాణమున్న పాలరాతి శిల్పంలా నిద్రపోతూ ఉంది మాన్విత. ఒక్కసారి మాన్విత దగ్గరికి వచ్చాడు గౌతమ్. ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు ప్రేమతో. ఆమె నిద్రలో ఏదో బాధపడుతున్నట్లు పెట్టింది ముఖం. పొట్టపై చేయి వేసుకుంది. గౌతమ్ నంద తన చేతితో మృదువుగా ఆమె పొట్ట భాగాన్ని తడిమాడు. మనసులో ఏవేవో ఆలోచనలు. తన చెయ్యి తీయబోతుంటే మాన్విత ఆ చేతిని అలాగే పట్టుకుంది. ఇది నిజమైతే బాగుండు మాన్విత, నీకు అన్నీ తెలిసి నీ అంతట నువ్వుగా నాపై ఇష్టాన్ని తెలిపిన రోజు అదే నాకు తిరిగి నా జీవితాన్ని నాకు ఇచ్చే అందమైన మలుపు అని ఆమె ముఖం వైపు అలా చూస్తూ కాసేపు కూర్చుండిపోయాడు గౌతమ్ నంద. తర్వాత చిన్నగా డోర్ లాక్ వేసి బయటకు వచ్చేశాడు. తను రూమ్లోకి వచ్చాడు. ఏవేవో ఆలోచనలను మనసు పరిపరి విధాలుగా తలపోస్తోంది.
నిద్ర రాదు నాకు అనుకొని ఎప్పట్లాగానే ఒక పెగ్ తాగి పడుకున్నాడు గౌతమ్ నంద. అమెరికాలో నయాగరా జలపాతం. గౌతమ్ నంద, మాన్విత ఇద్దరు అందంగా ఆ జలపాతాన్ని చూస్తూ నవ్వుతూ ఉన్నారు. చక్కటి సిల్వర్ కలర్ వర్క్ శారీలో దేవకన్యలా అందంగా మెరిసిపోతుంది మాన్విత. అంతకు ధీటుగా సూటు బూట్లు అందంగా మెరిసిపోతున్నాడు గౌతమ్ నంద. ఆనందంగా నయాగరా అందాలను తిలకిస్తూ మాట్లాడుకుంటూ ఒకరి వైపు ఒకరు చూసుకొని మైమరిచిపోయి నవ్వుకుంటున్నారు ఇద్దరు. చక్కగా ఫోటోలు దిగారు. అక్కడి నుండి అందమైన గార్డెన్లోకి వెళ్ళారు. నా మనసును వెన్నెలతో నింపేశావు, నా తలపులలో కలువ సొగసులు సుందరిలా ఉన్నావు నిన్ను అంటూ మాన్వితను దగ్గరకు తీసుకున్నాడు గౌతమ్ నంద. ఆమె అధరామృతాన్ని అందుకోవాలన్న తపనతో చూస్తూ గౌతమ్ నందకు దగ్గరగా జరిగింది తనకు తానే మాన్విత. ఇద్దరి మధ్య గాలి కూడా వెళ్ళలేని బిగి సందిట్లో ఉన్నారు. మాన్విత చూపులతోనే స్వాగతమని చెప్పేసింది గౌతమ్ నందాకు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆమె అధరామృతాన్ని అందుకున్నాడు గౌతమ్ నంద. మైమరచిపోయింది మాన్విత. నేను నీ దాన్ని అన్న భరోసాతో అతని గుండెలపై వాలిపోయింది. వారిద్దరూ నడుచుకుంటూ అందంగా ఉన్న ఒక గెస్ట్ హౌస్లోకి వెళ్లారు. అక్కడ మాన్విత తనకు తానుగా ఆహ్వానించింది గౌతమ్ నందాను. వారిద్దరూ అన్నీ మరిచిపోయారు. ఒకరిలో ఒకరు కలిసిపోయారు అన్న భావాలు ఇద్దరి మనసులను ఏకం చేస్తున్నాయి. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేను అనుకొని గౌతమ్ నంద ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. తన్మయత్వంతో ఆమెపై వాలాడు. ఇరువురిలో ప్రేమ ఉప్పొంగిపోయింది. ఒకరినొకరు ముద్దులతో ముంచెత్తుతూ ఉన్నారు. తన్మయత్వంలో నీ దాన్ని అన్నట్లు ఆహ్వానించింది మాన్విత. ఇష్టమైన ప్రియసఖి తనకు తానుగా తనని అర్పించుకోవడానికి సిద్ధమయ్యేసరికి అప్పటి వరకు ఆమెపై పెంచుకున్న ప్రేమ వెల్లువలా పొంగింది. మనస్ఫూర్తిగా ఇరువురు ఒకటైపోయారు. గౌతమ్ నందాలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు పెరిగిపోయాయి. ఒళ్ళంతా చెమటలు పట్టేసింది. ఒక్కసారిగా మెలకు వచ్చింది గౌతమ్ నందాకు. కలగన్నాను, నిజమైతే ఎంత బాగుండు. నా దేవిని నా గుండెల్లో దేవతలాగా కొలువుంచాను ఇన్నాళ్ళు. ఆ తలుపులు మూసేశాను కొన్నాళ్ళు. మళ్ళీ తనకు తానుగా వచ్చి ఆ గది తలుపులు తెరిచింది. ఇక నా మనసులో ఆమె ఆలోచన తప్పితే వేరొక ధ్యాస లేకుండా చేసింది. ఎన్నాళ్ళు నా విరహ నిరీక్షణ, నాలోని మనసు నీకై ఎన్నాళ్ళు ఎదురు చూడాలి. కళ్ళ ముందు ఉన్న నా మనసులోని దేవత మనసులో కొలువై ఉన్న గుడిలోకి చేరింది ఎప్పుడు? ఆ గుండె వాకిళ్ళు ప్రేమలోగిల్లయ్యేది ఎప్పుడు? అలా ఆలోచిస్తూ అలాగే నిద్రలోకి జారిపోయాడు గౌతమ్ నంద. మహేష్ వర్మ గారు ఫ్లైట్ దిగారు. శ్రీనాథ్ వర్మ పికప్ చేసుకున్నాడు. ఇద్దరు కారులో మాట్లాడుకున్నారు. తండ్రి చెబుతున్న విషయాలు విని చాలా ఆశ్చర్యపోయాడు శ్రీనాథ్ వర్మ. ఇదంతా అసలు ఏంటి నాన్నగారు? ఒక్కటి కూడా ఒకదానికొకటి పొంతన లేకుండా ఉన్నాయి. మీరు లేనప్పుడు ఎవరో వసుంధర అని ఒక పెద్ద వయసు ఆమె ఇద్దరు మనుషులతో వచ్చింది అంటూ జరిగింది చెప్పాడు శ్రీనాథ్ వర్మ. ఆ విషయం తెలిసింది. ఎంత తెలుసుకుందామన్నా తెలియడం లేదు అట.
గౌతమ్ తన ఫ్రెండ్కి ఆ విషయాన్ని చెప్పాడు. అతను ఎంక్వైరీ చేస్తూ ఉన్నాడు. ఎవరికీ తెలియదు. అమెరికాలో జాస్మిన్ కూడా ఇదే కేసు సీక్రెట్గా తీసుకుంది అని జాస్మిన్ గురించి వివరాలు చెప్పారు మహేష్ వర్మ గారు. అమెరికాలో మాన్విత గదిలో దొరికిన ప్యాకెట్ డైరీలు సంగతి, బాక్స్ సంగతి చెప్పారు మహేష్ వర్మ గారు. అసలు చెల్లెలిపై అంత కక్ష ఎవరికి ఉంటుంది నాన్నగారు? మరొక విషయం శ్రీనాథ్ అంటూ మురళి గురించి తనకు తెలిసిన సంగతులు ప్రస్తావించాడు. డామిట్, ఏంటిదంతా అంటూ బాధగా మారిపోయింది శ్రీనాథ్ ముఖం. ఇప్పుడు కోపాలు అవి తెచ్చుకునే సమయం లేదు. అది ఎవరిదో కుట్రపరంగా జరిగిన విషయం. మాన్విత ఇండియాలోనే ఒకరిని ప్రేమించానని చెప్పిందంట జాస్మిన్కి అన్నారు మహేష్ వర్మ గారు బాధగా. ఆ సంగతి నాకు తెలుసు నాన్నగారు. తను నాకు ఒక మాటగా చెప్పి చెప్పనట్లుగా చెప్పింది గౌతమ్ని ఇష్టపడుతున్నట్లు. కానీ అంతలోనే అమెరికాలో అతన్ని ఎందుకు పెళ్లి చేసుకుందో అర్థం కాక నేను ఆ విషయాన్ని బయట పెట్టలేదు. గౌతమ్ కూడా ప్రాణం కన్నా ఎక్కువగా మాన్వితను ప్రేమించాడు నాన్నగారు. మాన్విత పెళ్లి జరిగిందని తెలిసాక ఒకరోజు బార్లో కూర్చున్నా విపరీతంగా తాగేస్తున్నాడు అని ఎవరో చెబితే వెళ్ళాను. ఆ రోజు అతని మనసులో మాటలన్నీ బయటపడ్డాయి. అతను ప్రాణం పోయినా ఇంకొకరిని పెళ్లి చేసుకోలేనంతగా ప్రేమించాడు. ఆ సంగతి విని చాలా బాధపడిపోయాను నాన్నగారు. అసలు వారిద్దరిది సరైన జంట, మరెందుకు పనికిరాని వాడైతే మరి మాన్వితకు అంటూ ఆలోచిస్తున్నాడు శ్రీనాథ్ వర్మ. అదే నాకు మిస్టరీగా ఉంది అనేలోపు ఇల్లొచ్చేసింది. గేట్ తీశాడు వాచ్మెన్. బ్రౌనీ సంతోషంగా తోక ఊపుతూ ఉంది ఆనందంగా. వాచ్మెన్ మన గేట్ దగ్గరికి ఎవరు వచ్చినా కూడా ఫోటోలుంటాయి కదా అన్నారు మహేష్ వర్మ గారు. ఆ ఫోటో తీసి చూశాను నాన్నగారు, మీకు చూపిస్తాను అన్నాడు శ్రీనాథ్ వర్మ. గౌతమ్కి ఫోన్ చేశారు. ఒక్కసారి మాన్వితను తీసుకొని ఇక్కడికి రండి అని చెప్పాడు మహేష్ వర్మ గారు. లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయిన మహేష్ వర్మ గారు కొడుకుతో కూర్చొని తనకు దొరికిన వస్తువులను చూస్తూ ఉన్నారు. మాన్విత కోటు జోబులో దొరికినవి, మాన్విత ఇండియా వచ్చేయాలన్న టికెట్లు, మహేష్ వర్మ గారికి రాసిన లెటర్. నాన్నగారు ఎవరో నాపై పెద్ద కుట్ర పన్నారు. నన్ను తీసుకువచ్చి ఇక్కడ దాచారు. నా ప్రమేయం లేకుండా కొట్టి హింసించి నాకు వేరొకరితో పెళ్లి చేశారు. అతను మురళి. మా పెళ్లి జరిగినప్పుడు ఫోటోలన్నీ తీశారు. మీ అడ్రస్కు వాళ్ళే పంపించారు. మురళి నా గదిలోకి వచ్చినప్పుడు తెలిసింది అతను గే అని. అతను నన్ను ఏమీ హింసించలేదు నాన్నగారు. వాళ్ళు చెప్పినట్లు చేయలేదు. నాకు టార్చర్ చూపించమని చెప్పినా అతను నన్ను ప్రేమగానే చూసేవాడు. అంతవరకే ఉంది. నన్ను ఫోన్లో బెదిరించేవాడు తప్పితే నాకెప్పుడూ ఎదురు కనిపించలేదు. వాళ్ళెవరో కానీ ఆ గొంతు ఎవరో వస్తున్నారు అంటూ లెటర్ రాయడం ఆపేసింది. ఆ లెటర్ కూడా ఇంగ్లీష్ అక్షరాలతో తెలుగులో రాసింది. ఏమై ఉంటుంది అంటూ ఆలోచిస్తున్నారు మహేష్ వర్మ గారు. ఇంకేదో ప్యాకెట్ రెడ్ బాక్స్ ఓపెన్ చేయబోతే దాని నెంబర్ తెలియలేదు. ఎంత ట్రై చేసినా కుదరలేదు. ఇంతలో శాలిని టిఫిన్ తీసుకుని వచ్చింది. మామయ్య గారు మాన్వితను చూసి వారం పైనే అయ్యింది. తను ఎలా ఉందో ఏమిటో అంటూ బాధపడింది శాలిని. తాతగారు అత్తని ఇక్కడే ఉంచండి, నేనేమీ అల్లరి చేయను అంటూ చెప్పింది ఆద్య. తాతగారు అత్తను తీసుకురండి, నేను జాగ్రత్తగా చూసుకుంటానని చెప్పాడు సూర్య.
పిల్లల మాటలు వింటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నారు మహేష్ వర్మ గారు. నాన్నగారు ఇదిగోండి అంటూ టీవీలో పెట్టాడు. బయట కెమెరా క్లిప్స్ వసుంధరగా వచ్చిన ఆమె అసలు క్లారిటీగా పడలేదు. ఏదో డౌట్గా అనిపించింది మహేష్ వర్మ గారికి. ఆ మగవాళ్లలో ఒకరు క్లియర్గా పడ్డారు, మరొకరు పడలేదు. వసుంధరను పరికించి చూస్తున్నారు. ఏమీ అర్థం కాలేదు. ఆ ఫోటోని విడిగా తీసి ఉంచండి, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెబుతాను. మహర్షి అంకుల్ గారు బాగా జీనియస్, ఒకప్పుడు సిబిఐ ఆఫీసర్గా పనిచేశారు, ఆయనకు చూపిస్తే వివరాలు చెప్పగలుగుతారు అని నాకు అనిపిస్తుంది అన్నారు మహేష్ వర్మ గారు. ఇంతలో గౌతమ్ నంద ఫోన్ చేశాడు. సార్, మాన్విత కొల్లంతా ర్యాషెస్ వచ్చాయి, ఫీవర్ కూడా బాగా ఉంది, మీరు రండి అంటూ ఫోన్ చెప్పి ఫోన్ పెట్టేశాడు గౌతమ్ నంద. టెన్షన్ పడిపోతున్నాడు గౌతమ్ నంద. జాను అతనిని ఏమీ ఉండదు, టెన్షన్ పడకండి అంటూ చెబుతుంది గౌతమ్ నందకు. లేదు, ఉన్నట్టుండి ఫీవర్ అధికంగా వచ్చింది, పల్స్ రేట్ పడిపోతుంది అంటూ ఎంతో ఆవేదన పడుతున్న గౌతమ్ నంద వైపు అలాగే చూసింది ఒక్క క్షణం జాను. ఇంత ప్రేమని మనసుతో ఎలా దాచుకున్నారు సార్ అని అనుకోకుండా ఉండలేకపోయింది జాను. సిస్టర్ నందిని మాన్విత దేహాన్ని తడిగుడ్డతో తుడుస్తూనే ఉంది. మెంటల్ పరంగా ఆమె కంట్రోల్లోకి రావాలంటే తప్పదు. ఈ చిన్న ట్రీట్మెంట్ మహేష్ వర్మ గారు వచ్చేసరికి లేట్ అయ్యేలా ఉందని కంగారు పడిపోతూ మాన్వితకు సెన్సిటివ్ షాక్ ట్రీట్మెంట్కి సిద్ధం చేశాడు గౌతమ్ నంద. ఆ ట్రీట్మెంట్ జరుగుతుండగా మాన్విత ఒక్కసారిగా తట్టుకోలేనట్టుగా బిహేవ్ చేసింది. భయపడిపోయాడు గౌతమ్ నంద. ఒక డాక్టర్గా ఎంతోమంది పేషెంట్స్కి ధైర్యంగా వైద్యం చేస్తారు, కానీ తమ ప్రియమైన వారికి అదే వైద్యం చేయడానికి వారి చేతులు వణుకుతాయన్న విషయాన్ని గౌతమ్ నందాలో గమనించింది జాను. వద్దు అంటూ ట్రీట్మెంట్ మధ్యలో ఆపబోయాడు భయంతో గౌతమ్ నంద. సార్ టెన్షన్ పడకండి, పక్కకు రండి అంటూ జాను మిగిలిన ట్రీట్మెంట్ ఇచ్చింది ధైర్యంగా. ఆ తర్వాత మరీ బలహీన పడిపోయినట్లుగా అయిపోయింది మాన్వితా దేహం. ఒక్కసారిగా భయంతో కంపించిపోయారు గౌతమ్ నంద. గౌతమ్ రిలాక్స్ అంటూ చెబుతూనే ఉంది జాను. మాన్విత లేనిదే నేను లేను, ఆమెకు ఏదైనా జరిగితే నేను మరుక్షణం ఉండను అంటూ బాధపడిపోతూ కన్నీరైపోతున్న గౌతమ్ నందాలో ఒక గొప్ప ప్రేమికుడిని చూసింది జాను. సార్, మాన్విత మేడంను ఇంతలా ప్రేమిస్తున్నారా అని ఆశ్చర్యపోయింది సిస్టర్ నందిని. జాను కంగారు పడుతూనే మాన్వితకు చూడాల్సినవన్నీ దగ్గరుండి జాగ్రత్తగా చూస్తూ ఉంది సిస్టర్ నందిని. కంగారుగా ఆమెకు సహకరిస్తూ ఉంది. గౌతమ్ నంద కాసేపు మైండ్ ఏమైపోయిందో అర్థం కాలేదు. మాన్విత నువ్వు లేకుంటే నేను కూడా నీతోనే అంటూ రోదిస్తున్న గౌతమ్ నందను చూస్తూ మాన్వితకు గౌతమ్ నంద చెప్పిన ఇంజెక్షన్ చేసింది జాను. ఇంతలో మహేష్ వర్మ గారు, శ్రీనాథ్ వర్మ వచ్చారు. సార్, మాన్విత పరిస్థితి నాకు భయంగా ఉంది అంటూ బాధపడుతున్న గౌతమ్ భుజాన్ని తట్టారు మహేష్ వర్మ గారు. ఆక్సిజన్ కూడా పెట్టి ఉంచాడు గౌతమ్ నంద. తను చేసిన ట్రీట్మెంట్ వల్ల ఇలా జరిగిందా అన్న బాధతో విలవిలలాడుతూ ఉన్నాడు గౌతమ్ నంద. గౌతమ్ టెన్షన్ పడకు అన్నారు మహేష్ వర్మ గారు. ఆయనకు చెమటలు పట్టేశాయి. శ్రీనాథ్ వర్మ కంగారుగా కళ్ళు తుడుచుకుంటూ ఉన్నాడు. నా బంగారు తల్లి, అందరికీ మంచి చేస్తావు కదా, ఎందుకు నీకు ఇలాంటి పరిస్థితి ఏర్పడింది అని మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉన్నాడు శ్రీనాథ్ వర్మ. శ్రీనాథ్, మాన్వితకేమైనా జరిగితే నేను ఉండను అంటూ అందరూ ఉన్నారు అన్న సంగతి కూడా మర్చిపోయి గౌతమ్ నంద కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నాడు.
సార్, నేను చేసిన ట్రీట్మెంట్ తప్పంటారా అంటూ బాధపడిపోతూ అడుగుతున్నాడు గౌతమ్ నంద. మహేష్ వర్మ గారు అన్ని టెస్టులు చేశారు, అంతు చిక్కలేదు. మాన్విత ఒళ్ళు చల్లబడిపోతుంది. గౌతమ్ మాన్విత దగ్గరకు చేరాడు. మాన్వి, నువ్వు లేనిదే నేను బ్రతకలేను. నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోకు. కేవలం నువ్వు సంతోషంగా ఉన్నావన్న ఒక్క కారణంతో నేను ఇన్నాళ్ళు ఇలా ఉన్నాను అంటూ అక్కడ అందరూ ఉన్న సంగతి మర్చిపోయి మాన్వి చేయి పట్టుకొని ఏడుస్తూ ఉన్నాడు గౌతమ్ నంద. ఒక్కసారి కళ్ళు తెరవమ్మా అంటూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు గౌతమ్ నంద. నువ్వు వెళ్ళిన మరుక్షణం నేను నీ వెనకాలే వచ్చేస్తాను, నేను బ్రతకను అంటూ సాధారణమైన ఒక మనిషిలాగా విలపించాడు గౌతమ్ నంద. శ్రీనాథ్ వర్మకు కన్నీరాగట్లేదు. మహేష్ వర్మ గారికి అర్థం కాక కూతురు చేయి పట్టుకొని తన తల కొట్టుకున్నారు. మాన్విత అంటూ మాన్విత కాళ్లకు తన చేతులతో వేడిని ఇవ్వసాగాడు శ్రీనాథ్ వర్మ. ఆ దృశ్యాన్ని చూస్తున్న జాను, నందిని ఇద్దరు కూడా కళ్ళు తుడుచుకుంటూ ఉన్నారు బాధగా. మాన్విత మాన్విత అంటూ పిలుస్తూ చిన్న పిల్లాడిలా రోదిస్తున్నాడు గౌతమ్ నంద. మాన్వితలో ఒక్కసారిగా చలనం వచ్చింది. Manvi, I love you Manvi, I love you అంటూ గౌతమ్ అక్కడ ఎవరున్నారు ఏమిటి అని గమనించకుండా అనేశాడు గౌతమ్ నంద. కళ్ళు తెరిచిన మాన్విత గౌతమ్ వైపు చూస్తూ ఎందుకు ఏడుస్తున్నావు గౌతమ్ అని అడిగింది. చిన్నపిల్లల అక్కడితో గౌతమ్ నంద తన ప్రవర్తనకు తానే సిగ్గుపడ్డాడు. Sorry, I'm very sorry sir అంటూ పైకి లేచాడు Gautam Nanda. It's okay mister Gautam, మీరు కరెక్ట్గానే చేశారు వైద్యం అంటూ నవ్వేశారు మహేష్ వర్మ గారు. సంతోషంగా శ్రీనాథ్ వర్మ గౌతమ్ నంద భుజం తట్టి నవ్వేశాడు ఆనందంగా. టెన్షన్లో ఏదేదో మాట్లాడాను శ్రీనాథ్ అంటున్న గౌతమ్ నంద మాటకు అడ్డమొచ్చి నీ మనసు నాకెప్పుడో తెలుసు అంటూ గౌతమ్ నంద వైపు చూస్తూ మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు శ్రీనాథ్. నిజం గౌతమ్, నీ ప్రేమ వల్లే, నీ ట్రీట్మెంట్ వల్లే తను మళ్ళీ మామూలుగా అయ్యింది. త్వరలో మానసికంగా కూడా మెరుగవుతుంది అని భావిస్తున్నాను. మాన్విత కేసు ప్రేమతో డిలీట్ చెయ్యి అంటూ నవ్వుతూ కూతురు తల నిమిరి సంతోషపడిపోయారు మహేష్ వర్మ గారు. నిజానికి గౌతమ్ ధైర్యం చేసి చేసిన ట్రీట్మెంట్ మంచిది అయ్యింది. కాకుంటే బలహీనంగా ఉన్న మాన్వితకు కాస్త డిస్టర్బెన్స్ వచ్చింది మైండ్లో. అది కూడా తన ప్రేమ మాటల వల్లే మళ్ళీ వెనక్కు తీసుకురాగలిగాడు అన్న విషయాన్ని ఇట్టే కనిపెట్టేశారు మహేష్ వర్మ గారు. నిజానికి గౌతమ్ వర్మకు మాన్వితాని తన దగ్గరకు తీసుకొని ముద్దులతో ముంచెత్తాలని సంతోషంతో అనిపించింది. కానీ ఆమె మనసు తనకు తెలియదు. అందుకే తన మనసు వెనకడుగు వేసింది. ఇంతలో హాస్పిటల్ నుండి ఫోన్ రావడంతో మహేష్ వర్మ గారు వెళ్ళిపోయారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. సాయంత్రం మాట్లాడుకుందామని చెప్పి శ్రీనాథ్ వర్మ గౌతమ్కు చెప్పి బయలుదేరాడు. సిస్టర్ నందిని బయట పేషెంట్స్ వస్తే ఓపీ కార్డులు రాస్తుంది. గౌతమ్ నంద వైపు జాను అలాగే చూస్తూ ఉంది. ఒక వ్యక్తిలో నిజమైన ప్రేమ ఎలా ఉంటుందో చూశాను గౌతమ్. మాన్వితాను చూసి ఒక రకంగా ఈర్ష్యపడుతున్నాను, కానీ నా అక్కగా ఆమె వ్యక్తిత్వాన్ని, ఆమె మంచితనాన్ని ప్రేమిస్తాను. ఆమె త్వరగా కోలుకొని మీ ఇద్దరు హ్యాపీగా ఉండాలని భావిస్తున్నాను. మీ ప్రేమ గెలవాలి గౌతమ్ అంటూ ఆనందంగా కళ్ళు తుడుచుకుంది జాను. అందరి ముందు ఏదో మాట్లాడి మాన్విత విలువను తగ్గించానేమోనని బాధ కలిగింది గౌతమ్ నందాకు. తెలియకుండా నాలోని ప్రేమ వల్ల అలా నన్ను నేను తెలుసుకోలేకుండా ప్రవర్తించాను, అందుకే సిగ్గుపడుతున్నానన్నాడు గౌతమ్ తలదించుకొని, లేదు గౌతమ్, ఇన్ని సంవత్సరాలుగా మీలో దాచుకున్న ప్రేమ ఆమెకు ఏమవుతుందోనన్న భయంలో బయటకొచ్చేసింది. ఆమె సుఖం కోసం మౌనంగా ఉన్న మీ మూగ మనసు ఒక్కసారిగా గొంతెత్తి చెప్పింది. ఇక్కడ ఉన్న అందరూ కూడా అది అర్థం చేసుకునే వాళ్ళమే. టేక్ it easy అంటూ బయటకెళ్ళిపోయింది జాను. మాన్విత గౌతమ్ చేతిని తన తల మీద పెట్టుకుంది. అతని వైపే ప్రేమగా చూస్తూ ఉంది. నీకేమన్నా అయ్యి ఉంటే నేను చచ్చిపోయేవాడిని అంటూ మాన్విత నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు గౌతమ్ నంద. మాన్విత నాకు ఆకలి వేస్తుందని చెప్పింది గౌతమ్ నందాకు. మాన్విత కోసం నానబెట్టి రెడీ చేసి ఉంచిన డ్రై ఫ్రూట్స్ అన్నీ తేనె కలిపి తినిపించాడు గౌతమ్ నంద. ఆమె తింటున్నప్పుడు క్లాత్ తీసుకుని ఆమె నోటిని శుభ్రం చేస్తూ ఉన్నాడు. మధ్య మధ్యలో గౌతమ్ నంద ఆమెకి ఫ్రూట్ జ్యూస్ పట్టించాడు. పైకి లేచి మాన్విత, నాకు పొట్ట చాలా నిండిపోయింది, హ్యాపీగా ఉంది ఇప్పుడు అంటూ గౌతమ్ నంద నుదుటిపై ముద్దు పెట్టింది మాన్విత. నాపై ఇష్టమా అంటూ గౌతమ్ నంద మాన్విత వైపు అలాగే చూశాడు. నువ్వు నాకు ముద్దు పెట్టావుగా ఇక్కడ, నీకు ఏదైతే నాకు అదే అంటూ నవ్వేసింది మాన్విత. మాన్వితాని మనస్ఫూర్తిగా కౌగిలించుకున్నాడు గౌతమ్ నంద. ఇలాగే ఉండు, నాకు చాలా ధైర్యంగా ఉంది అంటూ చెప్పింది మాన్విత. ఇలా ఉండమంటే జీవితాంతం ఇలాగే ఉండిపోతాను మాన్విత అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు గౌతమ్. అయితే వద్దులే, ఇలా ఉండవద్దు, ఏడవద్దు అంటూ తను కూడా కళ్ళనీళ్లు పెట్టుకుంది మాన్విత. లేదు మాన్విత, ఈ రోజు కోసమే నేను ఇన్నాళ్ళు ఎదురు చూసింది అంటూ మాన్వితను దగ్గరకు తీసుకొని మనస్ఫూర్తిగా ముద్దు పెట్టుకున్నాడు గౌతమ్ నంద. అవును, మహేష్ వర్మ గారు తన ప్రేమతోనే ఆమెను బాగు చేయమని చెప్పారు నవ్వుతూ. తన మనసులో మాటను ఆయన చెప్పేసరికి ఇప్పుడు తన మనసు తన మాట వినడం లేదు అనుకుంటూ కాసేపు సంతోషంగా ఉండిపోయాడు గౌతమ్ నంద. ఇంతలో ఇందాకడ మాన్వితకు లైట్ కరెంట్ ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు ఆమె మెడలో చైన్ తన జేబులో వేసుకున్నాడు. అది ఆమె మెడలో వేయడానికి బయటకు తీయబోతే డాలర్ దగ్గర ఉన్న కొక్కె గౌతమ్ నంద షర్ట్ బటన్కి తగులుతుంది. డాలర్ ఓపెన్ అయ్యింది. అందులో ఫ్లవర్స్ లాగా అనిపించాయి. కానీ ఫ్లవర్స్ మధ్యలో బొమ్మలు. కానీ పరికించి చూశాడు గౌతమ్ నంద. అందులో ఒకటి తన ఫోటో, మరొకటి మాన్విత ఫోటో. సంభ్రమాశ్చర్యాలకు గురయ్యాడు గౌతమ్ నంద. మాన్విత, నువ్వు నేను అనుకున్నట్లు నన్ను ప్రేమించావా? నన్ను నీ గుండెల్లోనే దాచుకున్నావా? ఎందుకలా దూరంగా వెళ్ళి వేరొకరిని పెళ్లి చేసుకున్నావు అంటూ కన్నీరైపోతూ మాన్విత మెడలో చైన్ వేసి ఆమెను ముద్దులతో ముంచెత్తాడు. నేను పైకి లేచి నీకు అన్ని ముద్దులు ఇవ్వలేను, కింద కొంగు, ఒకటే ముద్దిస్తానంటూ మాట్లాడుతున్న మాన్విత వైపు చూసి నవ్వేశాడు ఆనందంగా గౌతమ్ నంద. మాన్విత కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తున్న గౌతమ్ నందాకు ముద్దు పెట్టింది మాన్విత. గౌతమ్ నంద మనసు ఆనందంతో ఉర్రూతలూగింది కాసేపు. నీ మనసులో నీలో ఉన్నది నేనే అన్నాక కొండంత ధైర్యం, ఆనందం వచ్చేసాయి నాకు అని మాన్విత తలను ప్రేమగా తడుముతూ చెప్పాడు గౌతమ్ నంద. మాన్విత కూడా చెయ్యి పైకి పెట్టి గౌతమ్ నంద తలను తడిమింది. దేవత ఆశీర్వదించినట్లు ఉంది అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. గౌతమ్ నంద మాన్వితను ప్రేమించేటప్పుడు ఎప్పుడూ ఒక పాటను వినేవాడు. మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో, మల్లె విరిసే మంచులో మనసు మురిసేదెందుకో, ఎందుకో ఏ విందుకో ఎవరితో పొందుకో పాటను కట్టేస్తున్న గౌతమ్ చెయ్యి అలాగే పట్టుకొని ఆ పాట వింటాను అని చెప్పింది మాన్విత. ప్రేమగా నవ్వుతూ మళ్ళీ పెట్టాడు ఆ పాటను గౌతమ్ నంద. నా ప్రేమతో నిన్ను మామూలు మనిషిని చేసుకుంటాను అంటూ గౌతమ్ నంద మాన్విత నుదుటిపై ముద్దు పెట్టాడు. అలా ముద్దు పెట్టినప్పుడల్లా గౌతమ్కు మర్చిపోకుండా ముద్దు పెడుతుంది మాన్విత. ఇప్పుడు ఇచ్చిన ట్రీట్మెంట్ బాగా పనిచేసినట్లు ఉందే అంటూ నవ్వుకున్నాడు గౌతమ్ నంద మనసులో. అతని ఆనందానికి అంతే లేదు. అతనికి బాగా సంతోషం వచ్చినప్పుడు హాస్పిటల్లో బాయ్కి ఫోన్ చేశాడు. రవి, హాస్పిటల్లో పేషెంట్స్ అందరికీ స్వీట్స్ పంచు, అలాగే అనాథాశ్రమంలో కూడా అని చెప్పాడు. సార్ ఎందుకు చాలా తర్వాత సంతోషంగా ఉన్నారు అని నవ్వుకుంటూ చెప్పిన పని చేయడానికి కదిలాడు రవి. మాన్విత నిన్ను ఇలా చేసింది ఎవరైనా సరే నేను మాత్రం వదలను, ఎవ్వరు వదిలినా కూడా అంటూ మనసులో బలంగా అనుకున్నాడు. తన కన్నీళ్లు తుడుచుకుంటూ గౌతమ్ నంద. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.